హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో ఉసిరికాయ మురబ్బా అయితే అలా చేస్తున్నాము. ఉసిరికాయలో మనకి సి విటమిన్ అనేది చాలా ఉంటుంది. ఉసిరికాయ ఇప్పుడు సీజన్ అనమాట. ఇది ఇలా నిలవ పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది అనమాట. ఇవి మనము ఫోక్ తోటి అలాగ హోల్స్ లాగా పెట్టేసుకుని ఇప్పుడు ఆవిరికి ఉడకబెట్టుకుందాము. స్టీమ్ చేసేసుకుంటే ఒక ఐదు పది నిమిషాలు, ఓ ఎక్కువగా ఉడకనీయకూడదు, ఇలా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టేసుకుని చూసుకోవాలి ఒకసారి. బాగా ఉడకనీయద్దండి, లైట్గా ఉడికితే సరిపోతుంది. ఇలాగా ఫోర్క్ దిగే వరకు ఉడికిన తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని పావు కేజీ కాయలు తీసుకున్నానండి నేను. పావు కేజీకి పావు కేజీ బెల్లము సరిపోతుంది కొలత ప్రకారం. మామూలుగా తూకం ప్రకారం అయితే, కొలత ప్రకారం అయితే ఈ కప్పు తీసుకోండి, బెల్లం సరిపోతుంది. అలా తీసుకొని కొద్దిగా వాటర్, బెల్లం కరిగే వరకు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లం అంతా కలగనీయాలి. ఈ బెల్లం అనేది మనకి బాగా ముద్దురు తీగ పాకం రావాలండి, అలా వస్తేనే మనకి నిలవ ఉంటుంది. అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా అంతా యాలకుల పొడి యాడ్ చేసేసుకోవాలి. ఈ కాయ అనేది ఒగరుగా ఉంటుంది, సో అందుకని ఇలా వేసుకున్నారు అంటే ఆ ఒగరుతనం అనేది పోతుందండి. బాగా ఒగరుగా ఉంటుంది కదా రావి ఉసిరికాయ. మీరు ఇలాగ సీజన్లో ఇలా పెట్టుకొని నిలవ పెట్టుకొని పిల్లలకి అప్పుడొకటి అప్పుడొకటి ఇస్తూ ఉంటే వాళ్ళ గట్ హెల్త్కి కానీ జలుబులు దగ్గులు రాకుండా సి విటమిన్ ఉంటుంది కదా, ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి usiri kayalu murabba. చాలా చాలా టేస్ట్గా చూసారు కదా ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి అండి. చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా ఎమ్మీ ఎమ్మీగా రావి ఉసిరికాయ మురబ్బా అయితే రెడీ అయిపోయింది. సీజన్లో అలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి ఒక ఐదారు నెలల వరకు ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. Thank you.